హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ వ్లాగ్ అయితే ఒక 5 మినిట్స్ మాత్రమే ఉంటుందండి, చూడండి. అండ్ ఎక్కువ లెంత్ ఏం పెట్టలేదు, 5 మినిట్స్ వీడియో. అండ్ చివరి వరకు చూడండి. అండ్ ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట, ఓకేనా? కంటిన్యూస్గా చూడండి. అండ్ ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ వ్లాగ్ అయితే షేర్ చేసేస్తాను. ఇది వచ్చేసి సండే మార్నింగ్ చర్చ్కి వెళ్తున్నామండి. ఫస్ట్ సర్వీస్కి అయితే వెళ్తున్నాము. 5:30కి అట్లా ఇంటి నుంచి అయితే బయటకు వచ్చేసి చర్చ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ప్రతి సండే మేము 10:30కి వెళ్తాం కదా, ఈసారి మాత్రం 5:30కి వెళ్ళిపోయాము. 6 o'clock సర్వీస్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే ఊరు వెళ్ళేది ఉందండి. అందుకని చెప్పేసి ప్రేయర్కి వెళ్ళి చర్చ్కి వెళ్ళిన తర్వాత ఇంకా విలేజ్ ఊరెళ్దామని ఫిక్స్ అయ్యాడనమాట. అందుకని చెప్పేసి మేమైతే మార్నింగ్ మార్నింగ్ చూస్తున్నారు కదా మంచు ఎలా ఉందో, అసలు రోడ్లు కూడా కనపడడం లేదు, అంత మంచు ఉంది. చూస్తున్నారు కదా, అసలు లైట్ వేస్తే మనకు ఆపోజిట్లో కూడా ఎంత వైట్గా మంచు ఎంత కనిపిస్తుందో చూడండి. బట్ లైట్స్ ఆఫ్ చేస్తేనేమో తక్కువ మంచుగా అనిపిస్తుంది, లైట్స్ ఆన్ చేస్తే ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. బట్ మనం ఇక్కడ నుంచి వస్తున్నామని ఎదుటి బైక్స్కి అయితే తెలియాలి, వెహికల్స్కి అయితే తెలియాలి కాబట్టి ఇంకా లైట్ అయితే వేసుకోవాలి. చూడండి 6:20కి అనమాట మేము ఆన్ the వేలో ఉన్నాము. ఎంత మంచు ఉంది చూడండి. ఆ టైంలోనే ఫుల్ మంచు అనమాట. పిల్లలు కూడా స్వెటర్లు వేసుకోలేదండి, అంత ఉండదులే అని అనుకున్నాను. బట్ మేము చూడండి లైట్ ఆఫ్ చేసాము, ఎంత మంచు ఉంది. అండ్ ఆన్ చేసాక ఎలా ఉందో గమనించండి. ఇంకా అసలు అంత మంచు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా వాళ్ళు ఎలాగో వేసుకోరు కదా అని చెప్పేసి నేనైతే వేయలేదండి. పాపం మా పెద్దోడైతే చలికి బాగా వణికాడనమాట. ఇంకా ఫైనల్గా అయితే చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే వెళ్ళిపోయాము. మేము అక్కడికి వెళ్ళాము. మా అత్తమ్మ అయితే లోపలికి వెళ్తున్నారు, వీడియోలో కనపడుతుండొచ్చు మేబీ. తనైతే లోపలికి వెళ్ళిపోయారు అత్తమ్మ. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అరవింద్ని వాళ్ళ డాడీ అయితే తీసుకొని వెళ్ళారు. అండ్ నేను కూడా ఇంకా చిన్నోడిని ఎత్తుకొని వెళ్తున్నాను అనమాట. కానీ మార్నింగ్ సెక్షన్లో చాలా బాగా అనిపించిందండి, పీస్ఫుల్గా మంచిగా అనిపించింది. 10:30కి అంటే మనం ఇంట్లో నుంచి వర్క్ అంతా చేసుకొని లేట్గా వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ టైము నేను కూడా ఈ సర్వీస్కి ఫస్ట్ సర్వీస్కి వెళ్ళడం అయితే చూస్తున్నారు కదా, చర్చ్ ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వర్క్ మొత్తం ఏమంటారు ఎక్స్టెన్షన్ చేశారు అండ్ రీమోడలింగ్ అయితే చేశారు. చాలా బాగుందండి. ఇంకా చిన్నోడిని తీసుకొని అయితే నేను వెళ్తున్నాను. ఇంకా వీడియో తీయమని చెప్తే నేనైతే మళ్ళీ కెమెరా తీసుకొని మళ్ళీ వీడియో కొంచెం షూట్ చేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా 6 to 8:30 వరకు అయితే ప్రేయర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడు చూడండి ఎట్లా ఎక్కుతున్నాడో మెట్లు, వాడికైతే భలే సరదా అట్లా ఎక్కించడం, మెట్లు ఎక్కడం దిగడం అంటే. ఇంకా పట్టుకుంటే చాలు మంచిగా ఎక్కి పైకి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేము లోపలికి వెళ్ళిపోయాము. అండ్ వెళ్ళిన తర్వాత ఇంకా అర్విన్ మా హస్బెండ్ ఏమో బ్యాక్ సైడ్ కూర్చుంటారండి, బాగా డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి. ఇంకా ఫైనల్గా ప్రేయర్ అయిపోయిన తర్వాత చూడండి మా అత్తమ్మ వెళ్ళిపోతున్నారు. చిన్నోడు వెళ్ళాడనమాట అత్తమ్మతోని. మళ్ళీ మేము బైక్ మీద వెళ్తుంటే వాడు అక్కడ ఆగి ఏడుస్తున్నాడండి. అందుకని చెప్పేసి మళ్ళీ బైక్ మీద అయితే వచ్చేసాము. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. ఇంకా కారు ఉంది కదా, కారులో వెళ్తారు మా హస్బెండ్ అయితే ఊరికి. అందుకని చెప్పేసి బైక్ అక్కడ పెట్టేసి కారులో అయితే వెళ్ళిపోయారు. మమ్మల్ని ఇంటి దగ్గర దించేసి తనైతే ఊరు వెళ్ళిపోయారనమాట. ఇంకా క్లీనింగ్ చేసుకుంటున్నాడు కార్ అయితే. ఇంకా మార్నింగ్ ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసుకొని తాగి ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెళ్ళామన్నమాట. ఇంకా ఆ లోపు అయితే ఈ కార్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నారు మా. ఇంకా ఈ లోపు అయితే టీ రెడీ అయిపోయాయి. ఇంకా అత్తమ్మ మామయ్యకి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇంకా మార్కెట్కి వెళ్ళేసి అయితే వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికి వెళ్ళామండి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది, వీడియో తీయలేదు. అండ్ ఇంకా మా చిన్నోడైతే కారు పోతూనే ఉంది, వాడు నిద్రపోయాడండి. మంచి నిద్ర వస్తుంది వాడికైతే. కారులో కానీ బైక్ మీద కానీ ఎక్కడికైనా జర్నీ వెళ్ళామంటే మంచిగా పడుకుంటూ పోతాడు, నిద్రపోతాడు. ఇంకా వాడైతే నిద్రపోయాడండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్కి అయితే లగేజ్ బ్యాగ్ సర్దేసుకొని ఇంకా తనైతే ఊరు బయలుదేరుతున్నారు. చూస్తున్నారు కదా. ఇంకా మా పిల్లలు ఇద్దరు వెంటబడుతున్నారు అనమాట. పిలిచిన దాకా వెళ్ళలేదు, ఫస్ట్ చూసి చూడనట్టున్నారు. ఇంకా ఫైనల్గా వెళ్ళేటప్పుడు అయితే ఇద్దరు వెనకే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, డాడీ వెళ్తున్నాడు ఊరికి అనగానే ఇద్దరు అయితే వెళ్తున్నారు వెనక నుంచి. ఇంకా వాళ్ళ డాడీకి కీస్ పెట్టి ఇంక ఇద్దరు మళ్ళీ వచ్చేసారు రమ్మని చెప్తే. ఇంక ఇదండి వ్లాగ్ అయితే మాత్రం Sunday morning vlog అయితే. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, comment, subscribe. Thank you for watching. Bye bye.